ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారి ఆలయ శిఖరానికి బంగారు తాపడం వేయించే అంచనా నిమిత్తం టీటీడీ బృందం నేడు అన్నవరం రానుందని సామాజికవేత్త, స్వామివారి భక్తుడు బొడ్డు వెంకటరమణమూర్తి గురువారం కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో విలేకరులకు తెలియజేశారు. ఈ సందర్భంగా బొడ్డు మాట్లాడుతూ, అన్నవరం శ్రీ సత్యదేవుని ఆలయ శిఖరానికి బంగారు తాపడం వేయడానికి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాష్ట్ర ప్రభుత్వానికి తాను విజ్ఞప్తి చేయగా, అప్పటి ఈవో, పాలక మండలి చైర్మన్ రాష్ట్ర దేవాదాయ శాఖ ప్రభుత్వానికి లేఖ పంపారన్నారు. అప్పటి నుంచి తాను అనేక విధాలుగా బంగారు పూత వేయించడానికి ప్రయత్నం చేసినట్లు బొడ్డు చెప్పారు. చివరికి రెండు వేల ఇరవై మూడులో ఈ ఆలోచన మంచిదంటూ ఆలయ ఈవో, చైర్మన్, పాలక మండలి అంగీకారం తెలుపుతూ ఆమోద నిమిత్తం తీర్మానం చేశారన్నారు. ఆ తర్వాత స్వామివారి శిఖరానికి బంగారు తాపడం వేయడానికి అనుమతిస్తూ టీటీడీ దేవస్థానంలో అంచనాలు వేయించామని ఆదేశాలు జారీ చేసిందన్నారు. ఆ తర్వాత టీటీడీ బంగారు సాంకేతిక విభాగం వారు అన్నవరం వచ్చి అంచనాలు వేయాలని ఈవో లేఖలో కోరారన్నారు. తాను బంగారు తాపడంపై పట్టు వదలని విక్రమార్కుల్లా ప్రయత్నం చేసి సాధించడం పట్ల అన్నవరం ఈవో, పాలక మండలి, టీటీడీ వారికి బొడ్డు వెంకటరమణమూర్తి కృతజ్ఞతలు తెలిపారు. స్వామివారి శిఖరానికి బంగారు తాపడం కోసం సుమారు ముప్పై మూడు ఏళ్ల పాటు ఎనలేని కృషికి నేడు ఫలితం వచ్చినట్లు బొడ్డు వెంకటరమణ ఆనందం వ్యక్తం చేశారు.
దేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం తదుపరి అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి మన భారతదేశంలో కాకుండా దేశ విదేశాల్లో కూడా భక్తులు వందలాది మంది, ఎంతోమందో వేలాది మంది స్వామి దర్శనానికి వచ్చి ఆయనకి అనుగ్రహానికి పాత్రులు అవుతుంటారు.
అన్నవరం సత్యనారాయణ స్వామికి ఈ గోల్డ్ కవరింగ్ ఎస్టిమేట్ చేయడానికి ఈ రాత్రికి రీచ్ అవుతారు. రేపు నుంచి వాళ్ళు ఎస్టిమేట్ చేసే కార్యక్రమంలో వాళ్ళు టెక్నికల్గా వింగ్తో మీటింగ్ పెడతారు. అది రాత్రి అవ్వచ్చు, రేపు రేపు రేపటికల్లా అన్నవరం కొండ మీద టీటీడీ బృందం, సాంకేతిక బృందం ఎస్టిమేషన్ రేపే ప్రారంభం, రేపటికల్లా ఉంటారు.
అన్నవరం వీరవెంకట సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకున్న, ప్రసాదం తిన్న, ఆయన కోరిక భక్తులు కోరిన కోరికలు ఇచ్చే సత్యవంతుడు, సత్యదేవుడు అన్నవరం వీరవెంకట సత్యనారాయణ స్వామి. అటువంటి వీరవెంకట సత్యనారాయణ స్వామికి అతి సామాన్యమైన భక్తుడిగా బొడ్డు వెంకటరామమూర్తి అనే నేను కాకినాడలో నేను ఆయన ఆలయ శిఖరానికి బంగారపోత పుయ్యాలని నేను ప్రపోజల్ తొంభై ఒకటి తొంభై రెండులో పెట్టడం జరిగింది. అయితే ప్రభుత్వ ఉత్తర్వుల అనంతరం కూడా అది ఆలయ చైర్మన్ మరియు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు టెంపుల్ రెనోవేషన్లో ఉంది, ఆ రెనోవేషన్ తదుపరి ఈ చర్యలు తీసుకుంటామని చెప్పి అప్పటి చైర్మన్ ఐవి రామకుమార్ గారు మరియు మన ఈవో గారు చెప్పడం జరిగింది. అయితే తదుపరి నేను ఒక ఆర్డర్ వేయించాను, మరో ఆర్డరు వజ్ర కిరీటం పెట్టాలని. ఆ వజ్ర కిరీటం పెట్టాలన్న ఆర్డర్నేమో ట్రస్ట్ బోర్డు తీర్మానం ఐవి రామకుమార్ చేసి ఆ వజ్ర కిరీటానికి కావలసిన సాంకేతికపరమైన అంగీకారాలన్నీ కూడా నేను బొడ్డు వెంకటరామమూర్తిగా భక్తుడిగా పాటుపడి అటు అటు ప్రభుత్వం, అటు కమిషనరు, అటు కలెక్టరు, అటు అటు చివరికి లోకాయుక్త కూడా అది కావలసిన అన్నీ కూడా నేమో అనుమతులు తీసుకుని చివరికి టీటీడీ వారి అనుమతితోటి అది ప్రపోజల్ శాంక్షన్ చేయగా భక్తుడి సహాయంతో అది వజ్ర కిరీటం పెట్టినందుకు దా చొరవ తీసుకున్న చైర్మన్ గారికి, ఈవో గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు సన్మానం చేశారు పాత్రికేయుల సమక్షంలో. అయితే నామాలు, శంకు, చక్రం కూడా నేను అది కలెక్టర్ గారు ప్రభుత్వం నుంచి యుద్ధం చేయడం జరిగింది, అది పెట్టారు, అది దానికి ధన్యవాదాలు. అయితే last year gold covering to ఆలయ శిఖరం అంటే లాస్ట్ ఇయర్ కంటే రెండు వేల ఇరవై రెండులో జిల్లా కలెక్టర్తో రాయించడం, ఆ తదుపరి డిలే చేయడం పట్ల ఇరవై మూడులో మళ్ళీ నేను చీఫ్ సెక్రటరీ గారు కంప్లైంట్ ఇవ్వడం, ఏదైతే మీరు చూశారో కంప్లైంట్ ఇవ్వడం పట్ల ఆయనేమో కమిషనర్కి ఉత్తర్వులు జారీ చేశారు. కమిషనర్ గారేమో చీఫ్ సెక్రటరీ ఆర్డర్స్ మీదేమో ఆయన ఫోన్ చేసి చెప్పడం, ఇమ్మీడియట్గానేమో అన్నవరం ఈవో గారికి ఆదేశాలు జారీ చేశారు. ఆదేశాలు జారీ చేసిన తర్వాత రామచంద్రమోహన్ గారు చాలా నిజాయితీపరుడు, ఎడిషనల్ కమిషనర్, నిప్పు లాంటి మనిషి, అన్నవరం దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు, ఆయన మహానుభావుడు చొరవ తీసుకుని ట్రస్ట్ బోర్డు ముందు పెట్టి అంగీకరింపజేశాడు. అది కూడా బొడ్డు వెంకటరామూర్తి గారి పేరు మీద చేశాడు. నేను కూడా బోర్డు మీటింగ్లో ఆపరేషన్ జరిగినప్పుడు కూడా డాక్టర్స్ వెళ్ళొద్దన్నా సరే వచ్చి స్వామి దయతో వెళ్ళాను. చైర్మన్ రోహిత్ గారు ఎంతో అభిమానంతో, ప్రేమతో, దైవత్వంతో అంగీకరించారు. దాన్ని మళ్ళా కమిషనర్ అంగీకారాన్ని పంపించారు. కమిషనర్ అంగీకారం జరిగిన తర్వాత టీటీడీ వాళ్ళు టీటీడీ వాళ్ళు అనుమతి అంటే అంచనాలు వేయాలి, టీటీడీ వాళ్ళు అంచనాలు వేసే బృందంతో ఎస్టిమేషన్ తీసుకోండి అని చెప్పి ఆయన అంగీకరిస్తూ కమిషనర్ ఒక ఆర్డర్ జారీ చేశారు. ఆ ఆర్డర్స్ పురస్కరించుకుని ఈవో గారు మూడో నెలల్లో లేఖ రాశారు. మూడో నెలల్లో లేఖ రాసిన తర్వాత అయితే ఇది మాకు స్టాఫ్ లేరు, మ్యాన్ పవర్ లేదు, ఇది లేదని వాళ్ళు టీటీడీ వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఈ విషయాన్ని నేను తెలుసుకున్న టీటీడీ వారు సంప్రదించి జేఈఓ గారిని, ఈఓ గారికి సంప్రదించి నేను ఒక లేఖ రాస్తూ నాకుండే భక్తుడిగా ఉండే ప్రయత్నాలు, నాకుండే సోర్స్ అన్నీ కూడా చేయగా చివరికి జేఈఓ గారు, ఈఓ గారు అంగీకరించి బృందాన్ని నిన్న
బయలుదేరి ఎర్లీ మార్నింగ్ బయలుదేరి రాత్రికి చేరుకుంటున్నారు.
అన్నవరం
T T D estimation gold wing technical బృందం వచ్చి రేపు మార్నింగ్ అన్నవరం టెంపుల్ స్వామి మీద ఆలయ శిఖరానికి ఎస్టిమేషన్ చేసి ఆ ఎస్టిమేషన్ రెండు మూడు రోజుల్లో, ఓ వారం రోజుల్లో కానీ వాళ్ళు ఈవో గారికి ఇస్తారు.
పరిశీలిస్తారు పరిశీలించు నివేదిక
మళ్ళీ అది కమిషనర్ గారు అంగీకరించాలి. ఇదంతా టెక్నికల్ ప్రాసెస్. దీని అందరికీ కూడా కారణం ఇంత ఫాస్ట్గా చేయడం అన్నవరం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు, అడిషనల్ కమిషనర్ రామచంద్రమోహన్ గారు చొరవ తీసుకున్నందుకు నేను ఉడతా భక్తితో నేను ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారికి మరియు జాయింట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారికి, టెక్నికల్ బృందానికి మరియు ఇక్కడ Annavaram E O and chairman Rohit గారికి నేను కృతజ్ఞత తెలియ చేసుకుంటూ, అన్నవరం పాత్రికేయులు, మన కాకినాడ పాత్రికేయులు, ఎలక్ట్రానిక్స్ మిత్ర బృందాలు సహకరించినందుకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జీవో
అయితే ఏదన్నా ఇటువంటి పనులు చేయాలి అంటే నామాలు పెట్టడం స్వామికి, బంగారు వజ్ర కిరీటం లేదు బంగారు పోతం ఇవన్నీ చేయాలంటే ఒక హోదా ఉండాలి, ఒక ట్రస్ట్ బోర్డు మెంబరు, చైర్మన్ ఇవన్నీ ఉండాలి.
అంకుట దీక్ష పట్టుదల పట్టుదల
ఇదంతా కూడా సొంత డబ్బులు వేసుకుని ఎవరు బిల్లు పెట్టినా వచ్చేది కాదు. భక్తి భావం స్వామి ఆజ్ఞ ప్రకారం నేను చేస్తున్నాను. నేను బొడ్డు వెంకటరమణమూర్తి కంటే ఒక మనిషిగా, ఒక భగవంతుడు ఈ జన్మనిచ్చినందుకు నా జన్మను సార్థకం చేసుకుని నాకే నేను చేస్తాను.
స్వామి భక్తుడిగా.
ఆయన అనుగ్రహం ఎల్లప్పుడూ ఆయన అనుగ్రహం వర్షం కురిపించాలని కోరుకుంటూ, పాత్రికేయులతో సహా ప్రజలందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలని నేను కోరుకుంటూ మన చంద్రమోహన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రోహిత్ గారికి నమస్కారాలు తెలియజేస్తాను.